ఈరోజు వీడియోలో నేను మీకు అన్ని రకాల గ్రహ దోషాల కోసం అన్ని రకాలైనటువంటి కుజ దోషము, సర్పదోషము ఇలా నానా రకాలుగా చెప్తూ ఉంటారు జాతకాలలో. ఇలాంటి ఎటువంటి దోషమైనా సరే అది పోవాలి అంటే మనం ఏం చేయాలి? చాలా తేలికైన మార్గం ఇప్పుడు మీరు చూడండి. ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని వేల సంవత్సరాల నుండి మన దేశంలో చాలా గొప్పగా చెప్పబడుతున్నటువంటి అద్భుతమైనటువంటి పరిహార మార్గం. దీనికోసం మీరు ఏం చేస్తాం? తేలికైనటువంటి మార్గం ఏమిటంటే Sundarakanda మంత్రస్వరూపం అంటూ ఉంటారు దీన్ని పెద్దలు. ఈ యొక్క Sundarakanda పారాయణ, దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు పారాయణ విధానాన్ని. మీరు వారం రోజులు చేస్తారా, తొమ్మిది రోజులు చేస్తారా, పదహారు రోజులు చేస్తారా అనేది మీ ఇష్టం. మీ శక్తిని తగ్గట్టుగా చేసుకోండి. లేదు ఏకకాలంలో చేయగలం అనుకుంటే మీరు ఏకాసనంలో కూర్చొని ఉదయం ప్రారంభించి Sundarakanda పారాయణ పూర్తి అయ్యేంత వరకు ఒకే ఆసనంలో లేవకుండా కూర్చొని చేసి ఈశ్వరునికి మీకు శక్తి కొద్ది నైవేద్యాన్ని సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించినట్లయితే మీకు ఆ సమస్య తొలగిపోతుంది. ఇది ఒక విధానం. అంటే తీవ్రంగా ఉందని మాకు సమస్య అనుకున్న వారు ఏక ఒకే రోజులో ఏకాసనంలో కూర్చొని పారాయణ కూడా చేయవచ్చు. ఈ విధంగా చేసినా కూడా Sundarakanda ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీకు ఇంకో విషయాన్ని చెప్తాను చూడండి. మనకు ఎక్కువగా Sundarakanda ఒకటి చెప్తూ ఉంటారు, మరొకటి శివాభిషేకం చెప్తూ ఉంటారు, అంటే రుద్రాభిషేకం. ఈ రెండు చాలా గొప్పగా పనిచేస్తూ ఉంటాయి, ఎటువంటి సమస్యకైనా మంచి చక్కటి పరిష్కారాన్ని చెప్తూ ఉంటాయి అని. ఇది కాకపోతే ఇంకా పై స్థాయికి పోతూ ఉంటే హోమాలు అంటూ ఉంటాం మనం. అంత స్థాయిలో మనం ఖర్చు పెట్టలేం కనుక సాధారణ మానవులుగా అది కాస్త వేలల్లో కూడుకున్నటువంటి ప్రయోగ విధానం హోమం అనేటువంటిది. అలాంటప్పుడు అంత స్థాయిలో మనం ఖర్చు చేయలేనప్పుడు దానితో తుల్యమైనటువంటి విధానం పారాయణ. పారాయణ అనేటటువంటిది యజ్ఞ సమానము. అందుకే మీరు చూస్తూ ఉంటారు కొన్ని స్తోత్రాలు కింద ఇస్తూ ఉంటారు అనమాట. ఈ స్తోత్రాన్ని మూడు సార్లు పారాయణ చేసినట్లయితే వారికి అశ్వమేధ యాగ ఫలితం వస్తుంది, లేదా రాజసూయ యాగ ఫలితం వస్తుంది, అనేక తీర్థాలు దర్శించినటువంటి ఫలితం వస్తుంది అంటూ. దానికి కారణం ఏమిటి? అందరూ అన్ని తీర్థాలు దర్శించలేరు, అందరూ అశ్వమేధ యాగాలు హోమాలు చేయలేరు. అలాంటి వారు ఎలా మన దాని యొక్క ఫలితాన్ని అనుభవించాలి అంటే ఈ స్తోత్ర రూపంలో, పారాయణ విధాన రూపంలో కొన్ని కొన్ని మనం స్టోరీస్ అంటూ ఉంటాం. ఆ కథలు చదవడం ద్వారా ఆ కథలలో మనకు ఈ యొక్క యాగ ఫలితాన్ని ఋషి నిక్షిప్తం చేస్తూ ఉంటాడు. అలా దాన్ని పారాయణ చేసినప్పుడు మనకు దానికి సంబంధించినటువంటి ప్రభావం మన మీద చూపిస్తూ ఉంటుంది. ఆ ఫలితం అంటే ఆ యాగం చేస్తే ఎటువంటి ఈ శుభాలు అయితే జరుగుతూ ఉంటాయో ఆ శుభాలు మనకు కలగడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మనకి ఎక్కువగా చాలా తేలిగ్గా ఖర్చు లేకుండా అయిపోయే విధానం పారాయణ విధానం. దాంట్లో గొప్పగా పనిచేసేటువంటిది Sundarakanda. ఈ Sundarakanda లో కొన్ని కొన్ని సర్గాలు ఉంటాయి. ఆ సర్గాలు ప్రత్యేకంగా ఎన్నుకొని వాటినే కొన్ని రోజుల పాటు కూడా మనం పారాయణ చేయవచ్చు. లేదు అనుకుంటే Sundarakanda పూర్తిగా పారాయణ చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా కూడా మనకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఈ Sundarakanda ని ఒక మంచి రోజు చూసుకొని మీరు పారాయణకు ఉపక్రమించండి. దాని ద్వారా మీకు ఎటువంటి సమస్య అయినా సరే తీరడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సి ఉంటుంది, మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది ముందు మనం ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతకి పారాయణ చేయాలి. సగటుగా ఏ మనుష్యుడైనా సరే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి నేను బయటపడాలి, బయటపడడం కోసం నేను ఏం చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ క్షేత్రానికి వెళ్ళాలి, ఎవరు చెప్పింది చేస్తే నాకు తొందరగా ఫలితం వస్తుంది అని అనేక మార్గాల్ని ఆశ్రయిస్తూ ఉంటాడు. ఇలా చేయడం ద్వారా ఇతనికి ఏమవుతూ ఉంటుందంటే, ఒకరు ఏదో చెప్పారు, పలానా గుడికి వెళ్ళి వస్తే చాలు, దర్శనం చేసుకుంటే నీకు ఆ కష్టం తీరిపోతుంది అనగానే ఆ రోజు ఎంత ఖర్చైనా పర్వాలేదని ఏదో ఒక వెహికల్ మాట్లాడుకుని వెళ్ళడము, లేదా అప్పటికప్పుడు ఏదైనా వాహనం కానీ ఎవరితోనైనా కలిసి వెళ్ళడం కానీ ఆ క్షేత్రానికి జరుగుతుంది అనమాట. అక్కడికి వెళ్ళి ఆ దేవుని దర్శించుకుంటాడు, తిరిగి ఇంటికి వస్తాడు, ఏదో మారిపోతుంది అనుకుంటాడు, కానీ ఏమీ మారదు, నిరుత్సాహాన్ని పొందుతాడు. మళ్ళీ ఇంకేం చేస్తే నా సమస్య తీరుతుంది, మళ్ళీ వెతుకుతూ ఉంటాడు అనమాట. ఇలా పలానా స్తోత్రం చదవండి అని చెప్తారు, దాన్ని చదువుతాడు, దాన్ని ఇలా పదకొండు రోజులు పారాయణ చేయండి అని చెప్తాడు. ఒక మూడు రోజులు చేస్తాడు. చేసిన తర్వాతకి నిరుత్సాహం, మూడు రోజులు వాళ్ళు చెప్పినట్టు చేశాను, నాకు ఏమీ కనపడట్లేదు, ఇది చేసిన ఫలితం ఉండదు, దాని మధ్యలో విడిచిపెడతాడు. ఇంకొకరు ఇంకేదో చెప్తారు, ఒక నాలుగు రోజులు మళ్ళీ పలానా ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తాడు, కొద్దిగా కూడా మార్పు కనిపించదు, ఇది కూడా నాకు ఫలితాన్ని ఇవ్వట్లేదు అని దాన్ని విడిచిపెడతాడు. ఇక్కడ ఏమవుతుంది అంటే, మొదట ఆ సమస్య తీవ్రత చేత ఈయన మనస్సు స్థిరంగా ఉండకుండా అనేక మార్గాలను వెతుకుతూ ఉంటుంది. అలా వెతకడంలో ఏమైపోతుంది అంటే అలసిపోతాడు ఇతడు. అలసిపోయి నీ ఇంకా ఈ సమస్య నుంచి నేను బయటపడలేనేమో, నాకు ఎలా, నా జీవితం ఎలా ఇలా అయిపోతుంది అని నిరుత్సాహాన్ని పొంది ఏది పూర్తిగా చేయలేడు. అది చేసేటప్పుడు కూడా దాని మీద మనసు పెట్టలేడు. మనసు పెట్టకుండా మనసు ఒక్కటి తిరుగుతూ ఉంటుంది ఆ సమస్య చుట్టూ, ఈయన కాళ్ళు నోరు కదుపుతూ ఉంటాడు అంతే. అలా చేయడం ద్వారా కూడా ఆ యొక్క ఫలితాన్ని పూర్తిగా పొందలేడు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఒక విధానం ఉంటుంది. మీకు మీ శక్తి సరిపోవడం లేదు, దేనికి? మనస్సును నిలపడానికి, ఆ సమస్య నుంచి బయటపడడానికి. అప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది, మొదట ఎటువంటి బాధలో ఉన్నా సరే మనం శరీరాన్ని శుభ్రంగా ఉంచుకొని, ఆహారాన్ని శుద్ధిగా ఉంచుకొని, ఆ తరువాతకి ఈశ్వరుని దగ్గర కూర్చొని, స్వామి నాకు ఇటువంటి సమస్య వచ్చింది, ఈ సమస్య ద్వారా నేను నీ దగ్గర కూడా నా మనస్సును నిలబట్టలేకపోతున్నాను, దానికి నాకు శక్తి సరిపోవడం లేదయా, కావున నాకు ఎలా అయితే సాధ్యమవుతుందో అంత మేర నా శక్తి కొద్దీ ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఆ తరువాత నీది దయ ఈశ్వర, నా యొక్క తప్పుల్ని ఎంచకుండా నేను చేసేటటువంటి ఈ యొక్క ఉపాసనకి నీవు ప్రీతిని చెంది నన్ను అనుగ్రహించు అని మొదట మీరు మీ యొక్క ఇష్ట దేవతకు చెప్పుకొని ఆయన శరణు వేడి ఆ తరువాతకి మీ యొక్క పారాయణ కానీ ప్రదక్షిణలు కానీ మీరు ఎన్నుకునేటువంటి పూజా విధానాన్ని ప్రారంభించండి. అప్పుడు సంకల్పంలో చెప్పుకోండి మీ కష్టం ఏమిటో. పలానా కష్టం ఉంది స్వామి, ఈ కష్టం నుంచి నన్ను బయటపడవేయు, దానికి ఒక మార్గాన్ని చూపించు, దానికోసం నేను నిన్ను ఆశ్రయించాను, నా మనస్సుని నీవే సరిచేసుకుని ఈ యొక్క ఫలితాన్ని నాకు కట్టబెట్టు అని మీరు మొదట ఈశ్వరుణ్ణి ప్రార్థించవలసి ఉంటుంది ప్రశాంతంగా కూర్చొని. ఆ తరువాతకి మీరు మీ యొక్క పారాయణని కానీ మీరు ప్రారంభించినట్లయితే మీకు ఎంతో కొంత ఫలితం ఇస్తుంది అది. అంతేకాని మీరు కంగారుగా చేసినట్లయితే ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఇప్పుడు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను చూడండి. ఇదే రామాయణంలో మీరు గమనించినట్లయితే Sundarakanda ని పరిశీలించండి. రాముడు అప్పటికి పది నెలలు అవుతుంది సీతమ్మ యొక్క ఎడబాటుని స్వామి భరిస్తూ ఉంటాడు అనమాట. పది నెలల నుంచి మీరు గమనించవచ్చు రామాయణంలో రాముడు సీత ఎంత తాపత్రయపడతారో ఒకరినొకరు చూడడం కోసం. అసలుకి ఎలా ఉంటుందంటే ఉత్కంఠగా ఉంటుంది. ఒక తాడుని ఇద్దరు బలవంతులు లాగితే ఎలా ఉంటుందో అంతలా ఇద్దరి మనస్సు కలచివేస్తూ క్షణమైనా ఉండలేకుండా ఎప్పుడూ ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఇంకో పనేది లేకుండా ఆహారం కూడా సరిగా తీసుకోకుండా దేని మీద మనస్సు లేకుండా అలా చింతిస్తూ ఉంటారు. అలా ఉంటూ కూడా పది నెలలు వారు ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉండడం జరిగింది. తర్వాతకి హనుమ వెళ్తారు. హనుమ వెళ్ళొచ్చినాక కూడా మీరు గమనించవచ్చు, వెంటనే ఏమి ఉరుకుదానికి ఏమీ లేదు కదా. స్వామివారు మళ్ళీ సముద్రం మీద వంతెన కట్టడం, ఇలా మీరు చూడండి ఎంత తాపత్రయం ఉన్నప్పటికీ కూడా ఆ సమయం వచ్చేంత వరకు వారు ఒకరినొకరు కలుసుకోలేకపోయారు. ఎన్ని కష్టాలు పడ్డారు. పది నెలలు, దగ్గర దగ్గర సంవత్సరం పట్టింది. పది నెలలకు ఆమె జాడ దొరికింది. ఆ తర్వాతకి యుద్ధం ఇదంతా మీకు తెలిసిందే. ఇక ఎన్ని కష్టాలు పడ్డాడు రాముడు. మన సమస్య కూడా అంతే. మనం అనుకోగానే వెంటనే సమస్యకు పరిష్కారం దొరకదు. మనం వేచి ఉండాల్సిందే. ఎందుకంటే కర్మ గొప్పది అని మీకు తెలుసు. కర్మ ఎంతటి వారిని కూడా విడిచిపెట్టదు. అలాంటి కర్మను సాక్షాత్ అవతార పురుషుడైనటువంటి ఈశ్వరుడే తాను తప్పించుకునేటటువంటి శక్తి ఉన్న శాసించగలడు. తాను సృష్టిని నిలబడి వేలెత్తి కాలాన్ని కూడా నిలబెట్టగలడు. అయినా సరే తాను కూడా కర్మకు తల వంచి దాన్ని అనుభవించాడే తప్ప ఎన్నడూ తనకు శక్తి ఉందని కూడా దానికి ఎదురు తిరగలేదు కదా. అలాంటప్పుడు సామాన్యులమైనటువంటి మానవులం మనం ఆ కర్మకు తల వంచవలసిందే. ఇక్కడ మీకు గమనించాల్సిన విషయం ఏమిటంటే, మనం ఏదో చేస్తే ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుంది అని ఎప్పుడూ మీరు అపోహ పెట్టుకోవద్దు. ఎందుకంటే దాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది మీకు, అంతే తప్పితే పూర్తిగా ఆ యొక్క కర్మ ఏదైతే ఉందో అది తొలగింపబడదు. ఇది గమనించాల్సిన విషయం. అది అరుదుగా జరుగుతుంది. లేదా మీరు ఇక్కడ చూడండి, నిజంగా కర్మ తొలగిపోయేటటువంటి సమయం వచ్చినప్పుడు దాన్ని తొలగిస్తాడు ఆయన. అది ఎలా తొలగించాలో అలాగే తొలగిస్తాడు. భారీ నష్టం కలగకుండా కొద్ది నష్టంతో దాన్ని తీసివేస్తాడు. అంతే తప్ప సమస్య రాగానే మనం వెంటనే తొలగిపోవాలి నాకు అని ఎప్పుడు తహతహలాడవద్దు. అలా చేయడం ద్వారా మన మనస్సు ఇంకాస్త నిరుత్సాహాన్ని పొందుతూ ఉంటుంది. దానితో పాటు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా కూడా మనం ఇంకా తక్కువ స్థాయిలోకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇది మీరు రామాయణం కానీ, భాగవతం కానీ, భారతం కానీ వీటిని చూడండి. మీరు మీకు ఇక్కడ గమనిస్తూ ఉంటే తెలిసిపోతుంది మీకు శక్తి ఉంటుంది. అంత శక్తి ఉన్నా సరే వారు అనుకున్నట్టుగా జరగదు. రామాయణాన్ని చూడండి, Sundarakanda లో సీతమ్మ తక్కువదా? తాను నిలబడి శపిస్తే రావణాసురుడు అక్కడికే అక్కడ రక్తం కక్కుని చేస్తాడు. ఆమె ఏమంటుంది హనుమతో, నా భర్త హనుమతి లేదు కాబట్టి వీడిని వదిలిపెడుతున్నాను, లేకపోతే నా పాతివ్రత్యం చేత ఎప్పుడో వీడిని నిహతుణ్ణి చేద్దును అంటుంది అమ్మవారు. అమ్మవారికి ఆ శక్తి లేక కాదు, ఉంటుంది, కానీ ఏమి చేయదామె. ఎందుకు కారణం ఏమిటి? అంతే, అదే కర్మ అంటే. రామునికి శక్తి తక్కువ? రాముడు కూడా సర్వసమర్థుడు. ఆయన నిలబడి గాలిని కూడా బంధించగలడు. అదే మాట లక్ష్మణునితో సీతమ్మ వెళ్ళిన వెంటనే నదిని అడుగుతాడు. మొదట నదిని అడిగితే రావణాసురునికి భయపడి నది కూడా సమాధానం చెప్పదు. ఆఖరికి తట్టుకోలేక జింకల గుంపు ఒకటి ఇటు పక్కగా వెళ్ళాయని దక్షిణ దిక్కుకు తల ఎత్తి మోరలెత్తుతూ అరుస్తూ వెళ్తూ ఉంటాయి. వాటిని బట్టి రాముడు గమనిస్తాడు అనమాట, ఓహో నా సీతని ఈ దక్షిణ దిక్కుకు తీసుకుని వెళ్ళారు అని. అప్పుడు చాలా దుఃఖాన్ని పొందుతాడు. ఆ దుఃఖాన్ని పొంది ఆయనకు కోపం వస్తుంది. ఆ దుఃఖంలో ఈ ప్రకృతిని నేను ఎన్నడూ ధర్మం తప్పకుండా ప్రతిరోజు ధర్మాన్ని ఆశ్రయిస్తూ ఎన్నడూ విడిచిపెట్టకుండా ఇంత నియమంగా ఉంటున్నప్పటికీ నాకు ప్రకృతి కూడా సహాయం చేయట్లేదు. ఒక మూర్ఖునికి నది కూడా భయపడుతుంది, ఈ ప్రకృతి కూడా భయపడుతుంది. అంటే ఎప్పుడైనా శక్తి ఉండి కూడా మనం చేతకాని వాడిలా ఉన్నట్లయితే మనల్ని ఎవరు విలువ చేయరు అని రాముడు కోపంతో లక్ష్మణ్తో ఇలా అంటాడు, లక్ష్మణ, ఈ రోజుతో నేను ఈ సృష్టిని బంధించి వేస్తున్నాను అని బాణాలను ఎక్కువ పెడతాడు. ఎర్రగా ఉండేటటువంటి కన్నులు, కన్నుల నుంచి అష్టధార కారుతూ ఉంటుంది. అలా రాముణ్ణి చూసి లక్ష్మణుడు వెంటనే కన్నీటి పర్యంతమై కాళ్ళ మీద పడి వేడుకుంటాడు, అన్నయ్య, ఇన్ని తెలిసినటువంటి నీవే ఎవరో ఒక్కడు చేశాడు తప్పు, వాడు తప్పు చేసిన కారణానికి ఈ రోజు నువ్వు ఈ యొక్క ప్రకృతిని శిక్షించడం ఎంతవరకు న్యాయమని కాళ్ళ మీద పడి బాధపడతాడు. అప్పుడు నువ్వు చెప్పింది ధర్మబద్ధమే లక్ష్మణ అని రాముడు శాంతిని పొంది సరే పద అని మళ్ళీ సీతమ్మ కోసం వెతుకులాటను ప్రారంభిస్తారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి ఉంటుంది, ఈశ్వరునికే ఆ బాధ తప్పలేదు, భరించాడు ఆయన, సంవత్సరం పాటు భరించాడు. మనం ఎంత, ఇది ఒక్కటి మీరు గమనించండి. ఇది గమనించి ఏ ప్రయోగం చేసినా, ఏ ప్రక్రియ చేసినా, ఏ ఉపాసన చేసినా సరే ఇది మనస్సులో ఉంచుకొని మీరు దాన్ని కొనసాగించండి. అప్పుడు మీకు మనస్సుకు మొదట శాంతి లభిస్తుంది, ఆ తర్వాతకి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి మార్గాన్ని తెలియజేస్తాను.